శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు చాలామంది ఫోన్ చేశారు. ఏమడుగుతున్నారంటే శని నివారణ గురించి ఏం చేయాలి గురువుగారు, మాకు శని నడుస్తుంది, ఏ విధంగా చేస్తే మేము బాగుపడతామని అడుగుతున్నారు. దాని గురించే ముఖ్యంగా మాట్లాడుతున్నాను. ఇది ప్రత్యేకమైన వీడియో, చాలా చక్కగా గమనించండి. నేను చెప్పింది చేయండి, మీ కష్టాలన్నింటినీ తొలగించుకోండి. ఎంతోమంది కష్టపడుతూ ఉంటారు, కానీ ఫలితం దక్కదు. కొంతమంది వ్యాపారం చేస్తూ సడన్లీగా లాస్ అయిపోతూ ఉంటారు, లేదా ఒక గృహాన్ని నిర్మించినప్పుడు మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. ఉద్యోగంలో ఎంత ప్రయత్నం చేసినా కానీ ప్రమోషన్స్ ఉండవు. విద్యార్థులు కుంటుపడి మందగమనంగా పోతూ ఉంటారు, చదువుతూ ఉంటారు కానీ జ్ఞాపకం ఉండదు. వీటన్నిటికీ తగు కారణాలు ఉన్నాయి. ఆ కారణాల వల్లనే మనం వెనుకబడిపోతూ ఉంటాం. ముఖ్యంగా శని భగవానుడు కనుక సహకరించకుండా ఉండేదుంటే మనకి ఇలాంటి సమస్యలు వస్తాయి. అసలు ఈ శని ఏమిటి? ఈ శని అంటే భయపడాలా, బాధపడాలా, దీని నివారణ ఏమిటి? ఆ అంశం చక్కగా చెప్తాను. మనకున్న తొమ్మిది గ్రహాలలో ఈ తొమ్మిది గ్రహాలలో ఒక ప్రత్యేకమైన గ్రహము ఈ శని భగవానుడు. ఇతను ఒక రాశి నుంచి ఒక రాశిలోకి వెళ్ళడానికి సుమారుగా రెండున్నర సంవత్సరాలు పడుతుంది. అందుకే ఇతన్ని మందగమనుడు అంటారు. అంటే ఇప్పుడు ఉదాహరణకు కుంభరాశిలో ఉన్నాడు. ఈ కుంభరాశి నుంచి meenarasi కి వెళ్ళాలంటే రెండున్నర సంవత్సరాల కాలం పడుతుంది. అయితే ఈ కుంభరా రాశికి వెనుక వైపు మనకు ఒక రాశి, ముందుకు ఒక రాశి ఉంటుంది. కుంభరాశి తర్వాత ఏముంటుంది? meenarasi ఉంటుంది. దాని తర్వాత మకర రాశి ఉంటుంది. ఈ మూడు రాశులకు శని ప్రభావం చూపెడుతూ ఉంటుంది. మూడు రా మూడు రాశులకు ఇబ్బందికరంగా చేస్తూ ఉంటాడు. ఏ ఏ రాశులకు మనకు ఇప్పుడు ఇబ్బందికరంగా ఉంది, వారు ఏం చేస్తే బాగుంటుందనే అంశం గురించి మాట్లాడతారు. మకర రాశి, kumbharasi, meenarasi లు తర్వాత అష్టమంలో ఎవరి రాశి అయితే ఉంటుందో అక్కడి నుంచి ఎనిమిదో రాశి ఉంటుందో దాన్ని అష్టమం అంటారు. ఆ రాశి కూడా ఉంటుంది. కేసీఆర్ గారి అదే ప్రభావం వల్ల అతను ఓడిపోయాడు, మానసికంగా ఇబ్బంది పడ్డాడు, ఆర్థికంగా వెసులుబాటు లేకుండా పోయింది పాపం. కర్కాటక రాశి అవుతుంది. కర్కాటకం నుంచి కనుక మనం లెక్క చేస్తే అక్కడ ఎనిమిదో ఉంటూ ఉంటాడు. కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం, కుంభం. కుంభంలో ఎనిమిది అవుతుంది. కాబట్టి ఎవరైనా కానీ, ఎంత పెద్దవారైనా కానీ ఈ శని వల్ల ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మరి అంత భయభ్రాంతులకు గురి చేసే శని నిజంగా అంత బాధ పెడతాడంటే పెడతాడు.
గత జన్మ జన్మలో చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసేస్తాడు. ఈ జన్మలో మీకు హ్యాపీగా ఉండేట్టు చేస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే శని వల్ల ఒక అనుభవం ఏర్పడుతుంది. ఆ అనుభవం మన జీవితానికి ఎన్నో పాఠాలు నేర్పుతుంది. అది జీవితాన్ని వెలుగులోకి తీసుకొస్తుంది. మకర రాశి వారి వారికి శని భగవానుడు ఇబ్బందికరంగా ఉన్నాడు. ఇప్పుడు కాదు, దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది చేస్తూ ఉన్నాడు. ఇంకొక రెండు సంవత్సరాలు అయితే కానీ వారికి వెసులుబాటులోకి రారు. ఏడున్నర సంవత్సరాలు ఒక రాశిని ఇబ్బంది చేస్తాడు శని భగవానుడు. ఒక రోజు కాదు, రెండు రెండు రోజులు కాదు. ఏడున్నర్థం శని అంటారు, అంటే ఏడున్నర సంవత్సరాలు, సంవత్సరంన్నర కూడా శని ఉంటుంది. కానీ ఇప్పుడు మకర రాశి వారికి ఐదు సంవత్సరాలు గడిచింది, ఇంకా రెండున్నర సంవత్సరాల కాలం ఇబ్బంది పడవలసింది. kumbharasi వారికి జన్మలో ఉన్నాడు. అంటే వీరికి జన్మలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఐదు సంవత్సరాల శని ఉంటుంది. ఇకపోతే meenarasi వారికి తన పక్క గ్రహ రాశి అయిన కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి ఏడున్నర సంవత్సరాలు ఆయనే ఎప్పుడు అంటే దాదాపు ఏడున్నర సంవత్సరాలు గడిస్తే వృషభ రాశిలోకి వెళ్తే కానీ ఈ meenarasi వారికి పోదు. ఈ ఏడున్నర సంవత్సరాల కాలం ఇబ్బందిదాయకంగా ఉంటుందా అంటే ఉండదు. చివర్లో కానీ మొదట్లో కానీ శని మంచి చేసిపోతాడు. ఆ లాభాలు జీవితకాలం ఉండేట్టు చేస్తాడు. కానీ ఏది ఏమైనప్పటికీ శని వచ్చినప్పుడు పనులన్నీ మందకొడిగా ఆలస్యంగా ఉండడం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి దానికి ఏమి చేస్తే బాగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి ఎనిమిది ఉంటే శని ఉన్నాడు కాబట్టి ఆ ఎనిమిది ఉంటే శని సరిగా పనిచేయడు. కర్కాటకం నుంచి లెక్క చేస్తే ఎనిమిది అవుతుంది. మానసిక ఇబ్బందులు, రాజకీయంగా ఉన్న వారికి ఇబ్బందులు, ఆర్థిక వెసులుబాటు లేకపోవడం, అనారోగ్యం పాలవ్వడం, తరచుగా కాళ్ళకు దెబ్బలు తాకడం, ఎక్కువగా ఈ శని తక్కువ సరిగా లేనప్పుడు గాయాలు అయితే ఉంటాయి కాళ్ళకు, వాటికి వీటికి యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. మరి దీనికి ఏం చేస్తే బాగా ఉంటుంది? అందరూ చేస్తారు, హోమాలు చేస్తారు, పూజలు చేస్తారు, వ్రతులు చేస్తారు, అన్ని రకాలు చేస్తారు. ఏదో విధంగా దాన్ని నివారణ చేసుకోవాలనుకుంటారు. శనికి తైలాభిషేకం చేయాలనుకుంటారు, కొన్ని పాత ఇనుప ముక్కలను కూడా దానం చేయాలనుకుంటారు, నల్ల నువ్వులను దానం చేస్తారు, ఇవన్నీ చేస్తారు. మనము ఈ దానాలు ఇవి వీటికంటే ఆ శనిని వేడుకోవడం వల్ల లాభం ఉంటుంది. ఎవరైతే ప్రత్యక్షంగా అతన్ని వేడుకుంటారో, శరణు చొచ్చుతారో అతన్ని కరుణిస్తాడు. దాంతోపాటు సరైన మార్గంలో ఉండాలి, తూచా తప్పకుండా సత్యాన్ని పాటించాలి, ప్రశాంతంగా ఉండే అవకాశాన్ని కలిగించాలంటే శని భగవాన్ని వేడుకోవాలి. నా కష్టాలను తొలగించు తండ్రి అనాలి. ఏదైనా శని మంత్రాన్ని తీసుకోవాలి. లేదా నేను పదే పదే చెప్తూ ఉంటాను, ఎవరో వచ్చి పూజారులు వచ్చి హోమం చేసి పోతారు, పని కాలేదనంటే వాళ్ళు సరిగా చేశారో లేదో. కాబట్టి మీరే చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఎవరికైతే వ్యాధి వస్తుందో వారు గోలేసుకుంటే బాగుంటుంది, కానీ వేరే అతను గోలేస్తే బాగా ఉండదు కదా.
ఎన్నో మంత్రాలు ఉన్నాయి శని మంత్రాలు. దాంట్లో ఒక మంత్రాన్ని తీసుకోండి. లేదా మీకు ఇలాంటి కష్టాలు ఉన్నాయనుకుంటే ఒకసారి నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నేను మంత్రాన్ని రాసి పంపిస్తాను, మీ జాతకాన్ని పరిశీలిస్తాను, చూసి ఒక యంత్రాన్ని ఇస్తాను. ఈ శని యంత్రం అనేది చాలా ముఖ్యం. పద్దెనిమిది సంవత్సరాలు శని ఇబ్బందిదాయకంగా చేస్తాడు, పంతొమ్మిది సంవత్సరాలు చేస్తాడు హయ్యెస్ట్. ఆ పంతొమ్మిది సంవత్సరాలు బాధపడడం కంటే దశ కనుక వస్తే ఇబ్బంది. కాబట్టి మనకు ఈ శని యంత్రాన్ని మనం పూజ చేసి ఒక పంతొమ్మిది రోజులు పూజ చేసేసి దాన్ని నీళ్ళలో నిమజ్జనం చేసి నిరంతరం ఆ మంత్రాన్ని కనుక చదువుకుంటూ ఉంటే మీకు వెసులుబాటు జరుగుతుంది, మీరు హ్యాపీగా ఉంటారు. దాంతోపాటు నేనేం చెప్తానంటే మీరే మంత్రాన్ని చదువుకోవాలి, ఉచ్చారణ దోషాలు లేకుండా స్పష్టంగా చదువుకోవాలి. ఒక యంత్రం అనేది చాలా శక్తివంతమైంది. ఆ యంత్రం వల్ల మీకేం జరుగుతుందంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ప్రతి దేవాలయంలో కానీ ఎక్కడ దైవం ఉంటుందో అక్కడ యంత్ర ప్రతిష్ఠ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ యంత్ర ధారణ వల్లనే ఆ యొక్క విగ్రహానికి శక్తి ఏర్పడుతుంది, అక్కడ వైబ్రేట్ అవుతుంది. వైబ్రేట్ అయ్యి ప్రత్యేకమైన వెసులుబాటు జరుగుతూ ఉంటుంది, గొప్ప విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఏదైనా కష్టం ఉందని అనుకుంటే, చాలా ఇబ్బందిదాయకంగా ఉందనుకుంటే మీరు శని యంత్రాన్ని తెప్పించుకోండి. ఒకసారి కింద నెంబర్ ఫోన్ చేయండి. ముఖ్యంగా మకర, కుంభ, మీన రాశులు, కర్కాటక రాశుల వారికి చాలా ఇబ్బంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకొని మీకు కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి, సంప్రదించండి. మీకు తగిన సహకారాన్ని అందిస్తాను. మీరు జీవితంలో ఆనందంగా ఉండండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology.